జీవితాల్లో వెలుగొచ్చేట్టుగా చేయాల్సిన బాధ్యత ఉంది. నేను ఆ రోజు మీటర్లు పెట్టకూడదంటే మోటార్లకు మీటర్లు పెట్టి రైతు మెడకు ఉరితాళ్లు వేసే పరిస్థితికి వచ్చారు. మళ్ళీ ఒకటి హామీ ఇస్తున్నా, మీ మోటార్ దగ్గరనే కరెంటు ఉత్పత్తి చేసి తద్వారా మీరు డబ్బులు సంపాదించే మార్గం నేను చూపిస్తానని మీకు అందరికీ హామీ ఇస్తున్నా. మీ ఇంటికి కావాలంటే కరెంటు తీసుకోవచ్చు, మిగిలిన కరెంటు ఉంటే అమ్మచ్చు, తద్వారా మీకు లాభసాటిగా చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఇది కాకుండా కుప్పం నియోజకవర్గం వెనుకబడిన వర్గాల నియోజకవర్గం, వెనుకబడిన వర్గ కులాలుండే నియోజకవర్గం. అందుకే హామీ ఇస్తున్నా. ఇది ముప్పై ఐదేళ్ల నుంచి ఆదరించారు. మీ రుణం తీర్చుకోవడానికి మీకు ఒక అట్రాసిటీ యాక్ట్ కూడా తీసుకొస్తున్నా. ఎవరైనా సరే బీసీలను అవమానిస్తే, ఎక్కడ అవమానించినా వాళ్ళ పైన చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. అంతేకాదు, రాబోయే ఐదు సంవత్సరాల్లో బీసీ రుణం తీర్చుకుంటాం. నూట నలభై కులాలున్నాయి. ఎప్పుడో తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీకి కంచుకోట. అందుకే తొందరలోనే జై హో బీసీ అనే కార్యక్రమం పెట్టి ఏం చేయాలో చేసి మీ రుణం తీర్చుకుంటానని ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నా. ఒకరు కాదు, మన నియోజకవర్గంలో చూస్తే వన్నికుల క్షత్రియస్ ఉన్నారు, కురబా ఉన్నారు, వాల్మీకులు ఉన్నారు. అదే మరిగా ఇంకా మిగిలిన కులాలు గాండ్ల కానీ ఇలాంటి కులాలన్నీ ఉన్నాయి. వాళ్ళు వడ్డీలు ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు. అందరికీ న్యాయం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తున్నా. రాజకీయంగా ప్రాధాన్యత, సాధికారత కోసం ఒక్కలిగా అందరికీ అందరికీ న్యాయం చేసే బాధ్యత జనాభా దామాషా ప్రకారం, ఆర్థిక ఆదాయం ప్రకారం వారి తలసరి ఆదాయం చూసుకుని ప్రతి ఒక్కరిని పైకి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ.